మొన్న ఆదివారం నాడు మా నారాయణఖేడ్ మన నారాయణఖేడ్ అసమర్థ ఎమ్మెల్యే సంజీవ రెడ్డి గారు ఆయన అసమర్థతని కప్పి పుచ్చుకునే కొరకని రకరకాల అడ్డగోలు కథలు చెప్పడం జరిగింది. దాంట్లో రెండు మూడు మాత్రమే నేను రెండు రెండు మూడు మాత్రమే ఇప్పుడు జవాబు చెప్తాను, ఎందుకంటే సమయం సరిపోదు, పెద్దగా వీడియో అయితే చాలా మంది చూడరు కాబట్టి రెండు మూడుకే నేను చెప్తా. ఒకటి, ఆయన రైతు బంధు విషయంలో మాట్లాడాడు. ఆయన రైతు బంధు విషయంలో మాట్లాడుతూ ఏమన్నాడంటే, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పనిముట్లు ఇచ్చేదంతా కూడా మానేసి కేవలం రైతు బంధు ఇచ్చారు. ఆ రైతు బంధు కూడా పెద్ద పెద్ద పట్టదారులకు మాత్రమే ఇచ్చిండ్రు, లేకపోతే వ్యాపారవేత్తలకు ఇచ్చిండ్రు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చిండ్రు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మరి ఆయన చెప్పింది పచ్చి అబద్ధం అని చెప్పేసి, అందులో ఒకటి మాత్రం నిజముంది. ఏంటనంటే, రియల్ ఎస్టేట్ చేసిన భూములు వాళ్ళ కుటుంబం పేరు మీద కంటిన్యూ అవుతున్నాయి. ఉదాహరణకి నారాయణఖేడ్లోనే ఈయన కుటుంబం పేరు మీద కూడా కంటిన్యూ అవుతున్నాయి, అటు షెట్కార్ల కుటుంబం పేరు మీద కంటిన్యూ అవుతున్నాయి, పట్టదారు పాస్బుక్లు ఉన్నాయి. దానికి సంబంధించిన రైతు బంధు బిల్లు తీసుకోవడం జరిగింది గతంలో. మరి నారాయణఖేడ్ నియోజకవర్గంలో అందరికంటే పెద్ద పెద్ద పట్టదారులు ఎవరు అని అంటే ఇదే సంజయ్ రెడ్డి, ఈ షెట్కార్లు పెద్ద పట్టదారులు. ఈ నాయకులు దీనిపై వాళ్ళే దొంగలై మిగతా వాళ్ళకు దొంగలు దొంగలు అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇక నారాయణఖేడ్లో మిగతా ఆల్మోస్ట్ అందరూ కూడా చిన్న చిన్న పట్టదారులు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, మా అంటే పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాల కంటే పెద్ద పట్టదారులు ఎవరు లేరు. ఆ ఉన్నది ఎవరని అంటే వందల ఎకరాలు ఉన్నవారు అంటే వాళ్ళిద్దరు మాత్రమే. వాళ్ళిద్దరే ఈ డబ్బులు కాజేయడం జరిగింది, వాళ్ళే తప్పు చేయడం జరిగింది అని చెప్పేసి సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నది కూడా వాళ్ళే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అట్లనే రుణమాఫీ విషయంలో మాట్లాడారు. రుణమాఫీ కేవలం టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కుటుంబం యూనిట్ లాగా తీసుకోలేదు, రైతులు యూనిట్ లాగా తీసుకొని ఈవెన్ బంగారం మీద కూడా లోన్లు తీసుకుని కూడా రుణమాఫీలు అన్ని కూడా చేసి రైతులను ఆదుకున్నది టీఆర్ఎస్ పార్టీ. ఒక దఫా కాదు, రెండు దఫాలు లక్ష లక్ష. వీళ్ళు మాట్లాడిన దొంగ మాటలు. వీళ్ళు చెప్పింది రెండు లక్షల పైన ఉన్నాయి డబ్బులు కట్టమని చెప్పిండ్రు, మొత్తం రుణమాఫీ చేసేసామని చెప్పిండ్రు. ఒక్కో నోటుకు ఒక్కో తీరు మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి ఒక రకంగా, మరి ఆ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక రకంగా, రెవెన్యూ శాఖ మంత్రి ఒక రకంగా, ఇట్లా రకరకాలుగా వీళ్ళందరూ కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటూ ప్రజలకు ఇంకా మభ్యపెట్టుకుంటూ ముందుకు సాగే పరిస్థితి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు మొత్తం అర్థమైపోయింది. ప్రజలు మీ సంగతి చూడడానికి కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నా. అదే మాదిరిగా పనిముట్ల విషయం మాట్లాడినా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పనిముట్లు అసలే ఇవ్వలేదు. మేము పనిముట్లు ఇస్తుంటే ఆ పనిముట్లు బంద్ చేసిండ్రు, ఇప్పుడు మేము వచ్చినాక మరో పనిముట్లు ఇచ్చామని అంటాం. అయ్యా సంజయ్ రెడ్డి గారు, నువ్వు ఎంత అసమర్థంలో అందరికీ తెలుసు. నువ్వు సమర్థుందని నిరూపించుకునే కొరకని నువ్వు ఎన్ని పనిముట్లు ఇచ్చినావు నువ్వు ఈ ఏడాది పదిహేను నెలల కాలంలో నువ్వు ఒకసారి బయట పెట్టాలని చెప్పేసి నేను ఆ సంజయ్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
నాకు పనిముట్ల గురించి అడిగినావు కదా, నారాయణఖేడ్ నియోజకవర్గంలో గత యాభై సంవత్సరాల్లో కూడా లెక్క పెడతాం, మీరు అధికారంలో ఉన్న రోజులు లెక్క పెడతాం. మీరు ఇచ్చిన పనిముట్ల కంటే ఎక్కువ మేము పనిముట్లు ఇచ్చి రైతులను ఆదుకున్నది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే. మీరు అప్పుడు కేవలం ఆ మినీ ట్రాక్టర్స్ అని ఇష్యూ చేసి ఆ మినీ ట్రాక్టర్లలో కూడా ఒకటి మీ ఇంట్లోనే ఉండేది. అది అదేమంటారు బాబు, అదే ట్రాక్టర్ అది కూడా మీ ఇంట్లోనే ఉన్నది తప్పించి మీరు పనిముట్లు ఎక్కడ కూడా వేయలేదు. పనిముట్ల పేరు మీద పైసలు కాజేసాం తప్పించి మీరు పనిముట్లు ఇచ్చిన పాపాన పోలేదు. మేము ఎంతో మందికి ట్రాక్టర్లు ఇచ్చినాము, పనిముట్లు ఇచ్చినాము, సబ్సిడీ పైన అది కూడా ఎస్సీలకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చాం. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని మాట్లాడుతారు, ఇచ్చినైతే లేదు. ఎస్సీ ఎస్సీలకు ఎస్సీలకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద ట్రాక్టర్లు ఇచ్చినాము, రకరకాల పనిముట్లు ఇచ్చినాం, డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినాము, స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇచ్చినాము. ఇట్లా రకరకాలుగా మేమే పనిముట్లు కానీ రైతులకు మేలు చేసింది కూడా టీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి, బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా వ్యవసాయానికి నీళ్ళు ఇబ్బంది శాత కాలేదు మీకు. ఒక చెరువు ఊడిక మన కొట్టకపోయినా, బ్రీచ్ అయినా, అలుగు అలుగులకు శిథిలాలు అయిపోయినా, ఏమైనా సరే మీరు పరిపాలించిన యాభై ఏళ్ళలో కేవలం వాటిపైన డబ్బులు లేపుకొని చేయకపోయారు దుర్మార్గులు మీరు. కానీ ఏ ఒక్క చెరువు రిపేర్ చేయలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ కాకతీయ పెట్టి చెరువులు గుంటలన్నీ కూడా రిపేర్ చేసి శిథిలాలైన చెరువులకు మంచి చేసి రైతులకు పంట పండించిన ఘనత మాది. నేను అడుగుతా నీకు, నీకు ఒకవేళ ముఖం ఎత్తుకొని తిరిగే పరిస్థితి ఉండాలంటే నువ్వు చెప్పు, నారాయణఖేడ్ నియోజకవర్గంలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత బొంగ పడ్డ బొంగలు పడి చెరువులు పాడైతే ఎన్ని చెరువులకు నువ్వు ఎన్ని లక్షల రూపాయలు మంజూరు చేసి రిపేర్ చేయించావు చెప్పు చెప్పు. మేము వంద కోట్లు మంజూరు చేసాం మిషన్ కాకతీయలా రిపేర్ చేయించాం. నువ్వు దమ్ముంటే నువ్వు చెప్పు ఎన్ని కోట్ల రూపాయలు చేసిందంటే కూడా చూపెట్టు. నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు మంజూరు చేసినావు, ఎన్ని లక్షల రూపాయలు మంజూరు చేసినావో చెప్పాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నా. యాభై సంవత్సరాల నుంచి నారాయణఖేడ్లో డ్రాట్, డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వచ్చిన నుంచి డ్రాట్ ఉంటే ఒక ప్రాజెక్టు ప్రతిపాదించలేకపోయారు మీరు. మా ముఖ్యమంత్రి గారి మా నారాయణఖేడ్ నియోజకవర్గానికి హరీష్ రావు గారు వారు కలిసి బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు శాంక్షన్ చేసి దాన్ని అమలు చేసే కొరకని కూడా ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు కూడా మేము చెల్లించి ప్రాజెక్టు ప్రారంభిస్తే ఈ ఏడాదిన్నర కాలంలో మీరు కనీసం అక్కడ చేసింది ఏం లేదు, అది ఆపేస్తుంది. చెరువులు పూడికలు చేయకపోతుంది, చెరువులు మంచిగా చేయకపోతుంది, నల్లా ప్రాజెక్టుకు ఒక రూపాయి మంజూరు చేయకపోతుంది, మరి కొత్తగా చెరువులు మంజూరు చేయకపోయింది. నువ్వు ఎంత అసమర్థను అంటే ఇక ఇదే ఒక నిదర్శనం. నేను మంజూరు చేసిన ఎనిమిది చెరువులు ఉన్నాయి, ఎనిమిది చెరువులకు నాలుగు చెరువులకు ల్యాండ్ అక్విజిషన్ పైసలు కూడా ఇప్పించిన, ఎనిమిది చెరువులకు టెండర్లు అయినాయి. మీ అసమర్థత వల్ల ఒక చెరువులో ఒక గంపెడు మట్టి కూడా తీయలేకపోయింది. అంతటి అసమర్థులు నువ్వు అని చెప్పేసి సంజయ్ రెడ్డి గారికి కళాఖండిగా తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళు కొనుగోలు చేయమన్న కేంద్రాల నుంచి అసెంబ్లీలో మాట్లాడి ఏదో ఏదో గొప్ప చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. మీకు అగసే నిజాయితీ ఉంటే, లేకపోతే మీరు చేసింది ఉంటే మీరు చెప్పండి, BRS పార్టీ అధికారంలోకి రాకముందు ఏ ఒక్క ఊర్లోనన్నా వరి కొనుగోలు కొనుగోలు కేంద్రాలు పెట్టినరా, లేకపోతే కందుల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా, శనగల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా, మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా? ఏదన్నా ఒక ఊర్లో పెట్టిందంటే చూపెట్టండి. మీరు దొంగలు దోసుకునేదానికే సరిపోయింది కానీ మీరు ఎక్కడ రైతులను ఆదుకునే ప్రయత్నం చేయలేదు. మేము వచ్చి చేసిన ఇవన్నీ కొత్తగా ఇంప్లిమెంట్ చేసి రైతులను ఆదుకున్నాం. ఆదుకున్నా కానీ కంటిన్యూ చేస్తే మీకు చేతనైతలేదు. కరోనా వచ్చినా కరువు వచ్చినా మా ముఖ్యమంత్రి గారు ఏం చేసిందో తెలియదు, ఆయనకే తెలుసు. ఆయన భగవత్ స్వరూపుడు కేసీఆర్ గారు. అప్పుడు ఆయన రైతు భరోసా, రైతు బంధు ఒక్కసారి కూడా ఆపలేదు, కొనుగోలు కేంద్రాలు ఒక్కసారి కూడా ఆపలేదు. మొన్న వండుకున్న శాతకాలేదు మీకు. కందులు ఇప్పుడు పెట్టిన ఒక క్వింటాల్ కందులు ఇవ్వలేరు. ఏం చేస్తున్నాయో నీతో ఏమవుతుంది, ఏది కూడా కాదని చెప్పేసి నేను సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇమీడియట్ గా జొన్నలన్నీ వచ్చేసి జొన్నలు కొనుగోలు కేంద్రం పెట్టండి, రైతులు ఇబ్బంది పడుతున్నారు, అది పెట్టండి. అదే మాదిరిగా మిషన్ భగీరథ గురించి మాట్లాడుతావు. అసలు నువ్వు మనిషి, అసలు మీకు ఏమైనా మానవత్వం ఉందా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది? కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వాటర్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పేసి ఈ దొంగలు ఒక్క ఊరు కూడా నీళ్లు ట్రాన్స్పోర్టేషన్ చేయకుండా కోట్లాను కోట్ల రూపాయలు దింపారు. వీళ్ళు అధికారం ఉన్నప్పుడు కేవలం వాళ్ళ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ నిధులు కానీ, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ నిధులు కానీ, ఈ పైప్ లైన్ వేసినాం, బోరు కొట్టినామని ఏది చేయకుండా కోట్ల రూపాయలు దండుకొని తినిపోయి రప్పించి మీరు ఏ గ్రామంలో ఒక గ్రామంలో కూడా నీళ్ళు తాగిపోయలేకపోయారు. అదంతా సిగ్గుచేటో మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా అట్లాంటి అబద్ధాలు మానుకోండి. అది ఏదున్నా కూడా ఈరోజు కేసీఆర్ చేసింది ఉన్నది మిషన్ భగీరథ. ఏ ఊళ్ళో పోయినా మీ కాంగ్రెస్ విధవలు నీళ్ళు తాగిపించారని ఎవరు అంటలేరు. ఆ నీళ్ళని కూడా ఏం పేరు పెట్టిండ్రు? కేసీఆర్ నీళ్ళు అన్నారు. కేసీఆర్ నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగలు అధికారంలోకి వచ్చిన తర్వాత బంద్ అయిపోయినాయని అంటారు. అది నీ అసమర్థతకు నిదర్శనం. నువ్వు ఇంకా అసమర్థుని, నీ వల్ల చేతనైతే లేదు, ఏ రోజు చేతనైతే లేదు. కాబట్టి నువ్వు బాండ్ పేపర్ల మీద రాసిచ్చినావు, నేను సమర్థుని, నేను ఖచ్చితంగా చేస్తాను. అది నువ్వు నిరూపించుకుంటే లేకపోతున్నావు. కాబట్టి ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి ప్రజల కొరకని ఇప్పుడు ఉన్న రాజీనామా చేసేవారికన్నా కరెక్ట్ గా పనిచేయాలని. ప్రతి ఊళ్ళో సమస్య, మన శంకరంపేట పోతే సమస్య, ఏ ఊళ్ళో పోయినా కూడా అదే చెప్తున్నారు, మాకు నీళ్ళు వస్తలేవు సార్, మాకు నీళ్ళు వస్తలేవు సార్. రోజు ఫోటోల మీద ఫోటో, నిన్న సిరిదాండ పోతే నీళ్ళు వస్తలేవు అన్న. ఈ రోజు పొద్దున చౌకన్పల్లికి వెళ్ళి ఆ గ్రామస్తులందరూ మీరన్నా మాట్లాడిన సార్, వాళ్ళకి అక్కలు వస్తలేరు కాంగ్రెస్ వాళ్ళకు, మేము ఎంత అవస్థలు పడుతుంటే అని ఒక ప్రైవేట్ మా మాజీ సర్పంచ్ బోర్ నుంచి నీళ్ళు తాగిపిస్తుంది, అక్కడ బోర్ నుంచి నీళ్ళు తాగుతుంది. కానీ వీళ్ళు మేము ఎస్టాబ్లిష్ చేసిన మిషన్ కాకతీయ సిస్టమ్ని దాన్ని సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్న పనికి మాలిన ఎమ్మెల్యే, ఈ అసమర్థ ఎమ్మెల్యే అయిన సంజయ్ రెడ్డి గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మీరైనా ముందుకు రండి. నాకు అప్పుడప్పుడు నేను అప్పుడప్పుడు మీకు సూచనలు ఇస్తూనే ఉన్నా, ఈ రకంగా చేయండి ముందుకు పోతాయి, ఈ రకంగా రకంగా చేస్తే పంటలు పండుతాయని. ఇప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులు గ్రామాలలో ఏం చేస్తుందంటే ఈ మిషన్ భగీరథ నీళ్ళని వాళ్ళ పొలాలకు వారబెట్టుకుంటారు, లేకపోతే వాళ్ళు దానికి మోటార్లు పెట్టుకొని గుంజుకుంటారు. అంటే ప్రజలను పీడించి ప్రజలకు ఇబ్బంది పెట్టి ఆ నీళ్ళని కేవలం కొన్ని కుటుంబాలే వాడుకుంటున్నాయి, కాంగ్రెస్ కుటుంబాలే వాడుకుంటున్నాయి, లేకపోతే వాళ్ళ పొలాలు కాపాడుకునే కొరకని వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రజల దాహత తీసుకునే కొరకని ఒక ప్రయత్నం చేస్తారు. నేను కొత్తగా ఎమ్మెల్యే అయిన పరిస్థితులు మేము బోర్లు వేసామని చెప్తారు సిగ్గుమాలిన వాళ్ళు. ఒక్క బోర్ ఏ ఊర్లో కూడా ఒక బోర్ కూడా సక్సెస్ఫుల్ గా లేకుండే వాళ్ళ బోర్లు అన్ని డ్రై అయితే కొత్తగా ఎమ్మెల్యే కాకముందు కృష్ణారెడ్డి గారి మరణానంతరం నారాయణఖేడ్ నిండా బోర్లన్నీ వేయించిన మేమే. అవే బోర్లు ఈ రోజు నీళ్ళు తాగుతున్నాం. మీరు మిషన్ భగీరథ ద్వారా సప్లై చేయలేకపోతే అవే బోర్ల ద్వారా ఈ రోజు నీళ్ళు తాగుతాం. ఒక సందర్భంగా నారాయణఖేడ్ పట్టణం దారితో వేలగా నారిపోతుంటే నల్లవాగు ప్రాజెక్టు ఉన్న నీళ్ళని రివర్స్ పంపింగ్ చేసి నారాయణఖేడ్ పట్టణాన్ని ఇచ్చిన ఘనత మాది. మీ లెక్క సూరగాళ్ళ లెక్క పండుకోలేరు ఇళ్ళ మేము ఇవన్నీ చేస్తూ పెట్టినామని చెప్పేసి ఆ సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ఇకపోతే గొప్ప గొప్పలు చెప్పుకుంటారు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. మా ప్రభుత్వం ఉన్నమే ఉన్నప్పుడే మేము ఇల్లు ఇచ్చామని. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు గత యాభై సంవత్సరాలు మీ ఇచ్చిన ఇల్లు ఏమంటే కేవలం ఎస్సీలకు, ఎస్సీ వాళ్ళకి ఏమి ఇచ్చిందంటే ఐదు వందల రూపాయలు గుడిసె వేసుకునే కొరకని ఇచ్చింది. అప్పుడు గతంలో ఇందిరమ్మ గారు ఇచ్చింది, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది అనేది ఉండే. ఎప్పుడు పక్కా ఇల్లు ప్రారంభమైంది, పక్కా ఇల్లు సిస్టమ్ ప్రారంభమైందంటే ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పార్టీ పెట్టి గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసినాక పక్కా ఇళ్ళ స్కీమ్ అప్పుడే స్టార్ట్ అయింది. ఆ ఎన్టీ రామారావు ఉన్నన్ని రోజులు మాత్రమే, లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయినన్ని రోజులు మాత్రమే ఆ ఇరవై సంవత్సరాలు, ఆ ఇరవై ఒక్క సంవత్సరం ఎనభై ఒకటి ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు అందులో ఒక ఐదు సంవత్సరాలు మినహాయిస్తే మిగతా అంతా టీడీపీ ప్రభుత్వం చేసింది. అప్పుడు మంజూరు చేసిన అవే ఉన్నాయి. దాన్ని మీరు మధ్యాహ్నం ఐదు సంవత్సరాలు మీరు ఉన్నప్పుడు కొనసాగించడం మాత్రమే జరిగింది. కానీ మీరు మాత్రం పక్కా ఇల్లు ఎవరు కూడా కట్టేయలేరు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. తర్వాత ఇందిరమ్మ ఇల్లు అంటున్నాను. ఏం చేసినామయ్యా ఇందిరమ్మ ఇల్లు అన్నాయి? ఏ ఊళ్ళో పోదాం? ఇందిరమ్మ ఇల్లు అడ్డు పెట్టుకొని మీరు కాంగ్రెస్ దొంగలు నువ్వే చెప్పినావు మొన్న ఇల్లు కట్టలేదు కట్టలేదు అన్ని లేపుకొని తినిపోయినామని చెప్పినావు. మీరు దొంగలు లేపుకొని తింటారు, దోసుక తిన్నారు. మరీ ఏంటంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఎక్కువ పీడించి వాళ్ళ పైసలు తింటారు. బీసీలకు మిగతా కులాలకేమో fifty thousand rupees per housing sanction ఉండే, ఒక ఇంటికి శాంక్షన్ ఉండే ఇందిరమ్మ ఇల్లు. ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఒక లక్ష రూపాయలు శాంక్షన్ ఉండే. ప్రతి గ్రామంలో ఒక ఎస్సీ ఎస్టీ మంజూరు చేసి వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఇల్లు కట్టేయకుండా కాజేసింది మీ కాంగ్రెస్ పార్టీ. అంటే దోసుకు తిన్నది మీ కాంగ్రెస్ పార్టీ, అది గమనించాలి. మేము చెప్పినాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి. చూడు, అది కళ్ళు లేని గబోధు అయితేనే నువ్వు మాటలు మాట్లాడుతావు. పోయి చూడు, ఇటు పోతే మండూరు రూట్లో పోతే పిప్రి దగ్గర వంద ఇల్లు కట్టి అప్పచెప్పేసాం. నిజాంపేట దగ్గర పోతే వంద ఇల్లు కట్టి అప్పచెప్పేసాం. అక్కడ శంకంపేట పోతే వంద ఇల్లు కట్టి అన్ని హైవేల మీదనే కనిపిస్తున్నాయి, వంద ఇల్లు కట్టి అప్పచెప్పేసాం. బల్కం తెలక తాండాల యాభై ఇండిపెండెంట్ ఇల్లు కట్టి అప్పచెప్పినాం. ఇక్కడనే నారాయణఖేడ్ దగ్గర తొంభై ఐదు శాతం పూర్తి చేసాం. ఇల్లు కూడా బెనిఫిషరీ పేరు మీద కూడా అలాట్మెంట్ అయినాయి. మీరు చేయాల్సింది ఏమి, ఈ ఏడాదిన్నర కాలంలో అవి పూర్తి చేసి వాళ్ళకి అప్పచెప్పాలి. అవి పూర్తి చేసి వాళ్ళకి అప్పచెప్పకుండా వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు మీరే. అవి ఎన్ని ఉన్నాయి ఇల్లు? సుమారుగా ఎనిమిది వందల ఇల్లు అక్కడ ఉన్నాయి. విలేకరులకు ఇచ్చిన ఇల్లు, విలేకరులకు ఇచ్చిన ఇళ్లకు నువ్వు ఎంత అసమర్థం అంటే కనీసం వాళ్ళు నీ కొరకని కష్టపడి నేను ఎమ్మెల్యే గెలిపించే కొరకని అందరికంటే ఎక్కువ కష్టపడ్డ విలేకరులకు ఇప్పటివరకు ఒక రూపాయి బిల్లు ఇవ్వకుండా వాళ్ళని హరాస్మెంట్ చేస్తున్నాం, వాళ్ళే కూడా ఏమైనా వీక్వన్ తిందామని ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కరెంటు కూడా ఇస్తలేవు, కరెంటు కూడా కట్ చేయించిన వాళ్ళు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని అంటున్నాను. ఎక్కడున్నాయో నువ్వు శాంక్షన్ చేసిన ప్రొసీజర్ పెట్టు, పంపి అనే ప్రొసీజర్ పంపి ఊరూరికి కట్టుకోండి. మీరు ఇస్తున్నది ఇస్తున్నది అంటే శాంక్షన్ అయినా మేము ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేసినాం, గృహలక్ష్మి ద్వారా శాంక్షన్ చేసిన ఇల్లు ఉన్నాయి. అవి ఆల్రెడీ పదకొండు వందలు పన్నెండు వందల ఇల్లు రెడీ ఉన్నాయి మా దగ్గర. లిస్టు శాంక్షన్ అయినా రెడీ ఉన్నాయి, వాటికి ఇవ్వండి, వాళ్ళు కట్టుకుంటారు. అసలు ఎందుకు వరదలేరు ఆ ఇల్లు అనేది కూడా మీరు ఇచ్చిన కాడికి ఆ కొన్ని కూడా ఒక రెండు నాలుగైదు విలేజెస్ పదిహేడు విలేజెస్ సెలెక్ట్ చేసారు. ఆ పదిహేడు విలేజ్ కూడా మీరు శాంక్షన్ చేసినా కట్టుకుంటలేరు. ఎందుకంటే మీరు అసమర్థులు, మీ వల్ల ఒక రూపాయి కూడా ఇప్పారు చేత కాదు, బిల్లు ఇప్పారు. మీ ప్రభుత్వం మోసం చేస్తుందని భయపడితే వాళ్ళు కూడా కట్టుకుంటారు. మీరు ఇప్పటివరకు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఐదు కోట్ల ఆరు లక్షల రూపాయలు నారాయణఖేడ్లో కాన్స్టిట్యున్సీలో ఎస్డిఎఫ్ లో కానీ ఇతర గ్రాంట్లలో కానీ పనిచేసిన నిధులు ఏవైతే ఉన్నాయో, బిల్లులు అయిపోయి రెడీ ఉన్నాయో, అందులోకి ఒక్క రూపాయి తీసుకురానికి నీకు చేత కాలేదు. ఆ రోజు నన్నైతే నమ్మాడు. నేను చెప్పిన మండల మండల మీటింగ్ పెట్టి కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు చెప్పిన, నేనున్నా మీరు భయపడకండి, పని చేయండి. ఒకవేళ ప్రభుత్వం నుంచి రాకపోతే నా ఆస్తులు అమ్ముకొని ఇస్తాను. నన్ను నమ్మి పనిచేసిండ్రు. ఆ రోజు బంద్ జరిగినాయి. నువ్వేమంటూ నాకేం చేత కాదు, మీ ఇష్టం ఉంటే కట్టుకోండి చేయండి, నాకేం కాదు, బిల్లులు నేను ఇప్పలేను అని మాట్లాడిన తర్వాత, నేను అసమర్థన నువ్వు చెప్పిన తర్వాత నేను ఎవరు నమ్ముతాను? బాండేమో రాసిస్తే తీసుకోవాలి అన్నాను. చేయవరకు ఏంటిది ఈ చేత కాదని చెప్పేసి చెప్పుకుంటూ తిరుగుతున్నాం. కాబట్టి ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా నీకు దమ్ముంటే ఎన్ని శాంక్షన్ చేసినావో చూపెట్టాలని చెప్పేసి, నీకు ధైర్యం ఉంటే, నీకు నిజాయితీ ఉంటే చూపెట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ గురించి మాట్లాడతాడు ఈ సోయగప్పినోడు, సోయలేదు మన్నుడు. వీళ్ళు వీళ్ళట రిజర్వేషన్ అంటే వీళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిందట గతంలో, కాంగ్రెస్ పార్టీ ఇంట్రొడ్యూస్ చేసిందట. మరి నా పుట్టినో పుట్టలేదు అప్పుడు నాకే తెలియదు, పుట్టకుండా నా అంటే ఇది ఉంటుంది కాబట్టి పుట్టాడు. నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది. దాని తర్వాత రాజ్యాంగం రచించింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించారు. ఆయన రాజ్యాంగంలోనే క్లియర్గా మెన్షన్ చేసిండు, ఈ వర్గాలు డెవలప్మెంట్ కావాలంటే వాళ్ళకి రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి రాజ్యాంగం రాజ్యాంగంలోనే మెన్షన్ చేసి వాళ్ళకి రిజర్వేషన్లు సృష్టించింది బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ గారు. అది మేమే చేసినామని మాట్లాడతాం చేయలేకుండా. తర్వాత మేము మొన్న రిజర్వేషన్ పెంచామని మాట్లాడతాం, మేము ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ పెట్టినామని మాట్లాడతాం. ఈయనకు నిజంగానే నిజాయితీ ఉంటే ఈ సంవత్సరం మీద మూడు నెలల కాలమైంది, మీరు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలకు సప్లాన్ నిధుల నుంచి మీరు ఎన్ని డబ్బులు ఇప్పించిందో అది నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ ఉంది. లేకపోతే నేను తప్పు మాట్లాడిన అబద్ధాలు మాట్లాడినా ముక్కు ముక్కు నేలకు రాసి రాసి రాజీనామా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నాను. మరి మేము అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ నిధులు కేవలం ఎస్సీ ఎస్టీలకే ఖర్చు పెట్టినాం. ఎట్లా పెట్టినాం? ఎక్కడెక్కడ అడిగితే అక్కడక్కడ ఊరూరుగా కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం. ఎస్సీ ఎస్సీలకు ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీ నిధులు కానీ ఎస్డీఎఫ్ నిధులు కానీ వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకు వాళ్ళ వార్డులలో కూడా మేము కేటాయించి పనులు చేయించినాం. ఎస్సీ ఎస్టీలకు మేము ఆ రకంగా చేయించాం. తాండాలకు రోడ్డు వేయించాం.
ఎస్సీ వాళ్ళలో అన్ని సీసీ రోడ్లు వేయించాం. ఈ రకంగా మేము ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు మీ యొక్క కూతలు ఎక్కువ కూర్చొని పని తక్కువ చేయాలి, పని ఏం చేయకుండా కూతలు కూర్చుడు కాదు. మేము కూతలు తక్కువ కూర్చున్నాం, పని చేసి పెట్టినాం. ఎస్సీ ఎస్టీ నిధులు కూడా పక్కాగా అమలు చేసింది కూడా మా కేసీఆర్ గారు, మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదే మాదిరిగా గ్రామాల లెవెల్లో కూడా మా కార్యకర్తలు, మరి నియోజకవర్గం లెవెల్లో కూడా మా మండల కార్యకర్తలు, మా మండల మండలాధ్యక్షులు కానీ జడ్పీసీలు కానీ వాళ్ళు కాన్స్టిట్యూన్సీ లెవెల్లో కూడా మేము కూడా కలిసి పనిచేసి వీళ్ళందరినీ కూడా మనం ఎస్సీ ఎస్టీ సప్లై నిధులందరూ కూడా వాళ్ళకి అందజేసే పని మేమే చేసినాం. కానీ మీరు ఏం చేయలేదు. చెప్పినా ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఎస్సీ ఎస్టీల పేరు మీద పెట్టి దుప్పుకొని తినిపోయాం. ఇప్పుడు ఆరు లక్షలు పెట్టారు. మీ ఆరు లక్షలు పెట్టే ఉద్దేశం కూడా అదే, వాళ్ళ పేర్ల మీద రాసుకొని ఇంకో లక్ష రూపాయలు ఎక్కువ వస్తాయి తినిపోదామనే ఆలోచనతోనే అదే అది మనసులో పెట్టుకొని మీరు ఏం చేసిందంటే ఇప్పుడు మంజూరు చేయలేరు, మంజూరు పత్రాలు ఎవరికి చేయలేరు. ఒక నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇల్లు మూడు వేల ఐదు వందలు అన్నారు. మీరు ఇప్పటివరకు మంజూరు ఇచ్చిన పత్రాలు ఎంతమందికి మంజూరు ఇచ్చిండ్రు అది కూడా బులెటిన్ మీరు విడుదల చేయాలి అని చెప్పేసి నేను సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ మీరు చెప్పిన మాటలన్నీ నిజమని అయితే నిరూపించుకోవాలి. లేకపోతే మీరు అబద్ధాలు మాట్లాడినట్టుంటే ముక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పి నేను రాంగ్ అఫిడవిట్ పెట్టి మీకు మోసం చేసి ఎమ్మెల్యే గెలిచినా కాబట్టి దాన్ని క్షమించండి అని చెప్పేసి ప్రజలకు క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి రాజీనామా చేయాలి.